మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతిశ్రేష్టమైన అతిశక్తి కలిగిన అధికారం కలిగిన నామంలో అందరికీ శుభాభివందనాలు. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్ముని ఈ యూట్యూబ్ లైవ్ కార్యక్రమంలోనికి ఆహ్వానిద్దామండి. పరిశుద్ధాత్మునికి ఈ కార్యక్రమం పైన అధికారం ఇద్దాం, ఆయనకే ఆధిపత్యం ఇద్దాము. పరిశుద్ధుడా, జీవంగల మా పరలోకపు తండ్రి, మీ బంగారు పాదాలకే వందనాలు నాయన. కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు తెలియజేసినాం ప్రభా. ఈ దినమంతా కూడా మీ రెక్కల నీడలో మమ్మల్ని కాచి కాపాడిన దేవానికి స్తోత్రం తండ్రి నాయన ప్రభా. ఈ యూట్యూబ్ లైవ్ కార్యక్రమంలోనికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము తండ్రి నాయన ప్రభా. అగ్ని జ్వాలల వంటి నేత్రములతో, అపరంచి పోలిన పాదములతో, సూర్యకాంతి మహిమతో, రెండంచుల వాడిగల ఖడ్గముతో, చేతిలో రాజదండముతో, కోటాను కోట్ల దూతలతో, అగ్నిరథములతో, సైన్యములకు అధిపతి అగు దేవా, ఈ స్థలంలోకి మీరు దయచేయండి. ఈ స్థలం అంతటా కూడా కమ్ముకోండి. ఈ కార్యక్రమము ఆది మొదలుకొని అంతం వరకు మీరు తోడైండండి ప్రభా. చక్కని వాక్యం ద్వారా మాతో మాట్లాడండి ప్రభా. మమ్మల్ని నూతనంగా అభిషేకించండి, దీవించండి, ఆస్వాదించండి, ఘనపరిచి హెచ్చించండి ప్రభా. మీ నామానికే ప్రభా ఘనత మహిమ ప్రభావాలు తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధ నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. కీర్తనల గ్రంథంలో నుండి 75వ కీర్తన చదువుకుందామండి. కీర్తనల గ్రంథం నుండి 75వ కీర్తన. దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీవు సమీపంగానున్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నరులు నీ ఆశ్చర్య కార్యములను వివరించుదురు. నేను యుక్తకాలమున కనిపెట్టుచున్నాను. నేనే న్యాయం బట్టి తీర్పు తీర్చున్నాను. భూమియు దాని నివాసులందరూ లయమగునప్పుడు నేనే దాని స్తంభములను నిలుపుదును. అహంకారులై ఉండకుడని అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. కొమ్ము ఎత్తకుడి, ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి, పొగరు పట్టిన మాట్లాడకుడి అని భక్తిహీనులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. తూర్పు నుండి అయినను, పడమట నుండి అయినను, అరణ్యం నుండి అయినను హెచ్చు కలగదు. దేవుడే తీర్పు తీర్చువాడు. ఆయన ఒకని తగ్గించును, ఒకని హెచ్చించును. యెహోవా చేతిలో ఒక పాత్ర ఉన్నది, అందులోని ద్రాక్షరసము పొంగుచున్నది. అది సంభారంతో నిండి ఉన్నది, ఆయన దానిలోనిది పోయిచున్నాడు. భూమి మీదనున్న భక్తిహీనులందరూ మట్టితో కూడా దాన్ని పీల్చి మృంగివేయవలెను. నేనైతే నిత్యము ఆయన స్తుతిని ప్రచురము చేయుదును. యాకోబు దేవుని నేను నిత్యము కీర్తించెదను. భక్తిహీనుల కొమ్ములన్నింటినీ నేను విరగొట్టెదను, నీతిమంతుల కొమ్ములు హెచ్చించెదను. హల్లెలూయా, హల్లెలూయా. రాత్రికాల సమయంలో ఆయన నామాన్ని ఘనపరుచుకుందామండి, ఆయన నామాన్ని హెచ్చిద్దాం. ఎబినేజరే అనే పాట పాడుతూ ఆయన నామాన్ని మహిమపరుద్దామండి. హల్లెలూయా.
నేను, నా ఇల్లు, నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నేను, నా ఇల్లు, నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నీ కను పాపలే నన్ను కాచి నేను చెదరక మోసావు స్తోత్రం. నీ కను పాపవలె నన్ను కాచి నేను చెదరక మోసావు స్తోత్రం. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతకాలం కాచితివే. ఎబినేజరే, ఎబినేజరే, నా తోడువై నడచితివే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కనుపాపగ కాచితివి స్తోత్రం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీ కౌగిలిలో దాచితివి స్తోత్రం. ఓ స్పిరిట్ ఆఫ్ గాడ్, నీకే స్తోత్రాలు తెలియజేస్తున్నాం. మహోన్నతుడానికి స్తోత్రం. మహాఘనుడ, సర్వాధికారి, సర్వశక్తిమంతుడానికి స్తోత్రం. ఎడారిలో ఉన్న నా జీవితమును మేళ్లతో నింపితివి. ఎడారిలో ఉన్న నా జీవితమును మేళ్లతో నింపితివి. ఒక కీడైన దరి చేరక నన్ను తండ్రిగా కాచావు స్తోత్రం. ఒక కీడైన దరి చేరక నన్ను తండ్రిగా కాచావు స్తోత్రం. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతకాలం కాచితివే. ఎబినేజరే, ఎబినేజరే, నా తోడువై నడచితివే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కనుపాపగ కాచితివి స్తోత్రం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీ కౌగిలిలో దాచితివి స్తోత్రం. ఓ స్పిరిట్ ఆఫ్ గాడ్, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నీ నామాన్ని ఘనపరుస్తున్నాం ప్రభా.
ఆశలే లేని నాదు బ్రతుకును నీ కృపతో నింపితివి. ఏ ఆశలే లేని నాదు బ్రతుకును నీ కృపతో నింపితివి. నీవు చూపిన ప్రేమను పాడగా పదములు సరిపోవు తండ్రి. నీవు చూపిన ప్రేమను పాడగా పదములు సరిపోవు తండ్రి. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతకాలం కాచితివే. ఎబినేజరే, ఎబినేజరే, నా తోడువై నడచితివే. స్తోత్రం, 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 కనుపాపగ కాచితివి. స్తోత్రం, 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 నీ కౌగిలిలో దాచితివి. స్తోత్రం. O Spirit of God. నేను, నా ఇల్లు, నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నేను, నా ఇల్లు, నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నీ కను పాపలే నన్ను కాచి నేను చెదరక మోసావు. స్తోత్రం. నీ కను పాపవలె నన్ను కాచి నేను చెదరక మోసావు. స్తోత్రం. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతకాలం కాచితివే. ఎబినేజరే, ఎబినేజరే, నా తోడువై నడచితివే. స్తోత్రం, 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 కను పాపగ కాచితివి. స్తోత్రం, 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 నీ కౌగిలిలో దాచితివి. స్తోత్రం.
Spirit of God, నీకే స్తోత్రాలు తెలియజేస్తున్నాము తండ్రి. గొప్ప దేవుడా నీకు స్తోత్రం, మరువని దేవానికి స్తోత్రం, మహోన్నతుడ, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా నీకే స్తోత్రాలు తెలియజేస్తున్నాం ప్రభా. ఈ రాత్రికాల సమయంలో యోహాను సువార్త 6వ అధ్యాయం చదువుకుందాం. అపోస్తలుడైన యోహాను రాసిన సువార్త 6వ అధ్యాయము 45వ వచనం నుండి చదువుకుందామండి. వారందరూ దేవుని చేత బోధింపబడుదురు అని ప్రవక్త లేఖనంలో వ్రాయబడి ఉన్నది గనుక తండ్రి వలన విని నేర్చుకున్న ప్రతివాడును నా యొద్దకు వచ్చును. దేవుని యొద్ద నుండి వచ్చినవాడు తప్ప మరి ఎవడునూ తండ్రిని చూచి ఉండలేదు. ఈయనే తండ్రిని చూచి ఉన్నాడు. విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు. జీవాహారమును నేనే. మీ పితరులు అరణ్యంలో మన్నాను తినినను చనిపోయిరి. దీన్ని తినువాడు చావకుండునట్లు పరలోకం నుండి దిగివచ్చిన ఆహారం ఇదే. పరలోకం నుండి దిగివచ్చిన జీవాహారమును నేనే. ఎవడైనను ఈ ఆహారం భుజించితేనే వాడెల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చు ఆహారం లోకమునకు జీవం కొరకై నా శరీరమే అని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. హల్లెలూయా. అయితే యేసుక్రీస్తు ప్రభువారు యూదులతో చెప్తున్నాడు, జీవాహారమును నేనే, నా శరీరం తిని నా రక్తం త్రాగిన వాడే నిత్య జీవము కలవాడు, విశ్వసించువాడే నిత్య జీవం కలవాడు. అయితే మీకు లేఖనంలో ఉంది కదా, వారందరూ దేవుని చేత బోధింపబడుదురు అని ప్రవక్తల లేఖనంలో రాయబడి ఉన్నది గనక తండ్రి వలన విని నేర్చుకున్న ప్రతి వాడు కూడా నా యొద్దకు వస్తాడు. తండ్రి వలన ఏ విషయాలైతే విని వారు నేర్చుకుంటారో, వారి హృదయం తెరవబడుతుందో వారు మాత్రమే నా దగ్గరికి వస్తారు. దేవుని యొద్దకు వచ్చిన వాడు తప్ప మరి ఎవడునూ తండ్రిని చూచి ఉండలేదు. ఈయనే తండ్రిని చూచి ఉన్నవాడు. విశ్వసించువాడే నిత్య జీవము కలవాడు. ఎవరైతే నా మాటలు విశ్వసిస్తారో వారు మాత్రమే నిత్య జీవం గలవారు. జీవాహారమును నేనే. మీ పితరులు అరణ్యంలో, వీరొక సూచక్రియను అడుగుతున్నారు, మా పితరులు అరణ్యంలో మన్నాను భుజించారు కదా, మరి నీవు ఏ సూచక్రియను మా కొరకు చూపిస్తున్నావు అని యేసుక్రీస్తు ప్రభుని అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభు అంటున్నారు, మీ పితరులు అరణ్యంలో మన్నాను తిన్నా కూడా వారు చనిపోయారు కదా, కానీ నేనిచ్చే ఆహారం తినేవాడు ఎప్పుడు కూడా ఆకలి కొనడు. అంటే ఈ జీవాహారమును నేనే, నా శరీరమును ఎవరైతే తింటారో పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే, ఎవడైనను ఈ ఆహారం భుజించితేనే వాడు ఎల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చు ఆహారం లోకమునకు జీవం కొరకైన నా శరీరమే అని యేసుక్రీస్తు ప్రభు అక్కడ ఉన్న యూదులతో చెప్పడం జరిగిందండి. యూదులు ఈయన తన శరీరము ఎలాగూ తిననీయగలడని ఒకరితో ఒకడు వాదించిరి. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరం తిని ఆయన రక్తం త్రాగితేనే కాని మీలో మీరు జీవం కలవారు కారు. నా శరీరం తిని నా రక్తం త్రాగువాడే నిత్య జీవం గలవాడు, అంత్య దినమున నేను వాణ్ణి లేపుదును. హల్లెలూయా. అయితే యూదులు అనుకుంటున్నారు, ఈయన శరీరాన్ని ఎట్లా తిననిస్తాడు మనల్ని, ఇవన్నీ మనం కట్ చేసుకొని పీసెస్ పీసెస్గా ఎట్లా మనం తినగలుగుతాం అని చెప్పేసి ఒక ఫిజికల్ రేలంలో వారు ఆలోచించడం జరుగుతుంది. యేసుక్రీస్తు ప్రభు వారు ఏదైనా ఒక అది ఆత్మీయ అర్థం వచ్చే మాటను, లేకపోతే ఈ విషయం నన్ను అడిగి తెలుసుకుంటారేమో అనే అంత డెప్త్గా చెప్పినా కూడా వారు తెలుసుకోకుండా వారు సొంతగా ఆలోచించుకొని ఈయన మన శరీరాన్ని ఎలా తిననీయగలుగుతాడు అని యూదులలో వారిలో వారికి చాలా డిస్కషన్, డిబేట్స్ జరుగుతున్నాయంట. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్నాడు అక్కడ, నా శరీరం తిని నా రక్తం త్రాగితేనే తప్ప మీలో మీరు జీవం కలవారు కారు. నా శరీరం తిని నా రక్తం త్రాగువాడే నిత్య జీవం గలవాడు, అంత్య దినమున నేను వాడిని లేపుదును. అయితే మరలా నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నిత్య జీవం గలవాడు అంటే మళ్ళా ఇది కూడా ఫిజికల్గా వారు ఎక్కడ ఆలోచించుకుంటారు అని ప్రభు ముందుగానే చెప్తున్నాడు. అంత్య దినమున నేను వాడిని లేపుదును. అంత్య దినం అనేది ఒకటి ఉంది, దేవుడు సిద్ధపరిచిన దినం. ఆయన రెండవ రాకడలో వచ్చినప్పుడు అంత్య దినమున నేను వానిని లేపుదును అని అంటున్నాడు అండి. హల్లెలూయా. నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తం నిజమైన పానమునై ఉన్నది. నా శరీరమే నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానమై ఉన్నది. నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నాయందును నేను వానియందును నిలిచియుందును. జీవంగల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలంగా జీవించున్నట్టే నన్ను తినువాడు నా మూలంగా జీవించును. అయితే నా శరీరం ఎవరైతే తిని నా రక్తం ఎవరైతే త్రాగుతారో వానియందు నేనును నాయందు వాడును నిలిచి ఉంటాడు. తండ్రి అనే దేవుడు నన్ను పంపినట్టు నేను ఏ విధంగానైతే జీవించి ఉన్నానో నా శరీరాన్ని తిని నా రక్తాన్ని త్రాగువాడు కూడా అదే విధంగా జీవించి ఉంటాడు అని చెప్తున్నాడు. హల్లెలూయా. ఇదే పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారము. పితరులు మన్నాను తినియు చనిపోయినట్టు కాదు, ఈ ఆహారం తినువాడు ఎల్లప్పుడూ జీవించునని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. నేను ఆయన కపెర్నహూములో బోధించు సమాజ మందిరంలో ఈ మాటలు చెప్పాను. ఈ మాటలన్నీ కూడా ఆయన ఎక్కడ చెప్తున్నాడు అంటే కపెర్నహూములోనే ఒక సమాజ మందిరంలో చెప్తున్నాడు. ఏమనంటే, మీ పితరులు మన్నాను తినినా కూడా వారు చనిపోయారు, కానీ నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు చనిపోడు. అంటే అది కూడా ఫిజికల్గా చెప్పట్లేదు. అంత్య దినమున నేను వాడిని లేపుదును, వానికి ఒక నిత్య జీవం అనేది ఉన్నది, నా రాజ్యంలో వానికి ఒక నిత్య జీవం అనేది ఉన్నది, అంత్య దినమున నేను వాడిని లేపుతా అని చెప్తున్నాడు. హల్లెలూయా.
60వ వచనం చదువుకుందాం. ఆయన శిష్యులలో అనేకులు ఈ మాట విని, ఇది కఠినమైన మాట, ఇది ఎవడు వినగలడని చెప్పుకొనిరి. యేసు తన శిష్యులు దీని గూర్చి సనుగుకొనుచున్నారని తనకు తానే ఎరిగి వారితో ఇట్లనెను, దీనివల్ల మీరు అభ్యంతరపడుచున్నారా? అలాగైతే మనుష్య కుమారుడు మునుపున్న చోటునకు ఎక్కుట మీరు చూచిన యెడల ఏమందురు? ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పిన మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి గాని మీలో విశ్వసింపని వారు కొందరున్నారని వారితో చెప్పెను. హల్లెలూయా. అయితే ఆయన ఈ మాటలు సమాజ మందిరంలో, కపెర్నహూములోని సమాజ మందిరంలో బోధిస్తున్నప్పుడు అక్కడ ఉన్న యూదులు వాళ్ళు అనుకుంటున్నారంట, అబ్బా ఇది కఠినమైన మాట, ఇది ఎవరు చేయగలుగుతారు, ఈయన శరీరాన్ని ఎవరు తినగలుగుతారు, ఈయన రక్తాన్ని ఎవరు తాగలుగుతారు, ఇది చాలా కఠినమైన మాట అనుకుంటున్నారు. అయితే అక్కడ ఉన్న శిష్యులు కూడా అదే అనుకుంటున్నారు, ఇదేంటి, ఇదేం, ఈయన శరీరం తినడం ఏంటి, ఈయన రక్తం త్రాగడం ఏంటి మనము అని చెప్పేసి ఈ శిష్యులు కూడా దీని గురించి సనుక్కుంటున్నారని యేసుక్రీస్తు ప్రభు తనలో తాను ఎరిగి వారితో చెప్తున్నాడు ఈ మాటలు. ఏమనంటే, దీనివల్ల మీరు కూడా అభ్యంతరపడుచున్నారా? అయితే మనుష్య కుమారుడు మరలా పైకి ఎక్కిపోవడం మీరు చూస్తారు కళ్ళారా, దీనికి మీరేమంటారు? ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనము. అయితే మన ఆత్మకి మరణం అనేది లేదు. అయితే శరీరం కేవలం మన్నైనది తిరిగి మంటికే చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరికి వెళ్ళును. కాబట్టి ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. శరీరం తిననిస్తానన్నందుకు మీరు ఎందుకు సనుక్కొనుచున్నారు, ఎందుకు గునుకుచున్నారు? శరీరం అనేది కేవలం నిష్ప్రయోజనం అనేది, ఆత్మ మాత్రమే జీవించి ఉన్నది, జీవింపజేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం. నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయును జీవమునై ఉన్నవి కాదా? అయితే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్న మాటలన్నీ కూడా ఆత్మ సంబంధమైనవని మాట్లాడడం జరిగింది. ఇదే మాట యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారు, నేను చెప్పుచున్న మాటలు అవి ఆత్మయును జీవమునై ఉన్నవి కదా. మీలో విశ్వసింపని వారు కొందరున్నారని వారితో చెప్పాను. విశ్వసింపని వారెవరో, తన్ను అప్పగింపబో వాడెవడో మొదటి నుండి యేసునకు తెలియను. మరియు ఆయన తండ్రి చేత వానికి కృప అనుగ్రహింపబడకుంటే ఎవడను నా యొద్దకు రాలేడని ఈ హేతువును బట్టి మీతో చెప్పి తినాను. అయితే ఈ మాటలు మీలో కొందరు విశ్వసింపరు. అయితే విశ్వసింపని వాడెవడో, ఈ మాటలు నమ్మని వాడెవడో, యేసుక్రీస్తు ప్రభువుని అప్పజెప్పేవారెవరో కూడా యేసుక్రీస్తు ప్రభువుకి మొదటి నుంచి తెలుసు. కానీ ఒకటే అంటున్నాడు, ఏమనంటే తండ్రి నాకు అనుగ్రహిస్తేనే తప్ప ఆ అప్పగింపేవాడే కూడా నా దగ్గరికి రాడు అనే మాట చెప్తున్నాడు. హల్లెలూయా. అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూను ఆయనను వెంబడింపలేదు. కాబట్టి యేసు, మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని 12 మందిని అడగగా, ఈ మాట చెప్పినందుకు యేసుక్రీస్తు ప్రభు నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నిత్య జీవం గలవాడనే మాట చెప్పినందుకు యేసుక్రీస్తు ప్రభువులు కూడా యేసుక్రీస్తు ప్రభువుని వెంబడించకుండా, శిష్యులు కూడా యేసుక్రీస్తు ప్రభువుని వెంబడించకుండా వెనుదిరిగారంట. అయితే యేసుక్రీస్తు ప్రభు 12 మందిని చూసి అడుగుతున్నాడు, ఏమనంటే, మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని ఆ 12 మందిని అడగగా, సీమోను పేతురు, ప్రభువా, ఎవని యొద్దకు వెళుదుము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు, నీవే దేవుని పరిశుద్ధుడవని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పెను. హల్లెలూయా. అందుకు యేసు, నేను మిమ్మల్ని 12గురిని ఏర్పరచుకోలేదా? మీలో ఒకడు సాతాను అని వారితో చెప్పెను. సీమోను ఇస్కరియోతు కుమారుడైన యూదా 12 మందిలో ఒకడై ఉండి ఆయన అప్పగింపబోచుండెను గనక వాని గురించి ఆయన ఈ మాట చెప్పెను. అయితే ఈ యూదులందరూ కూడా నేను చెప్పిన మాటకి ఇది కఠినం అనుకొని వాళ్ళు నన్ను వెంబడించకుండా వెళ్ళిపోవచ్చున్నారు. అయితే మీరు కూడా వెళ్ళిపోదాం అనుకుంటున్నారా అని 12 మంది శిష్యులను అడిగినప్పుడు సీమోను పేతురు అంటున్నాడు, అయ్యో ప్రభువా, మేము ఎక్కడికి వెళ్ళిపోతాము? నీ ఒక్కడవు మాత్రమే నిత్య జీవపు మాటలు గలవాడవు, నీవు దేవుని పరిశుద్ధుడవు అని చెప్పాడండి. హల్లెలూయా, హల్లెలూయా. పేతురు ఎప్పుడు కూడా కొన్ని లీడర్షిప్ క్వాలిటీస్ కలిగి ఉండేవాడండి. పేతురు ఎప్పుడు కూడా మంచి రెస్పాండ్ అయ్యే వ్యక్తి. ప్రతిదానికి ఏదైనా డౌట్స్ ఉన్నా అడగడం కానీ, అతడు చేసిన కొన్ని ఆ డౌట్స్ని బట్టి మనకి బైబిల్లో చాలా విషయాలు తెలుస్తాయి. అయితే పేతురు అంటున్నాడు, ప్రభువా ఎక్కడికి వెళ్తాం ప్రభువా, ఈ లోకమంతా మలినమైపోయి ఉన్నది. అయితే ఆ రోజు రాత్రి చేపలు పట్టినప్పుడు కూడా పేతురు ఒకటే మాట అన్నాడు, ప్రభువా నన్ను విడిచి వెళ్ళిపో, నేను పాపిని అన్నాడు. అయ్యో thank you ప్రభువా, నేను ఇంత చేపలు పట్టుకున్నాను కృతజ్ఞత చెప్పలేదు, కానీ నేను పాపిని, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోమన్నాడు. ఒక యేసుక్రీస్తు ప్రభువులో ఉన్న ఆ యొక్క ఆ దైవత్వాన్ని ఆయన అప్పుడే గుర్తించడం జరిగింది ప్రియ సహోదరి సహోదరుడా. అయితే పేతురు అంటున్నాడు, ప్రభా ఎక్కడికి వెళ్ళిపోతాము, లోకమంతా మలినమైపోయినది, నీ ఒక్కడి దగ్గర మాత్రమే నిత్య జీవపు మాటలు దొరుకుతాయి ప్రభువా, నీ ఒక్కడివి మాత్రమే దేవుని పరిశుద్ధుడవు అని కేకలు వేయడం జరిగిందండి. హల్లెలూయా. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారు, మీరు 12 మంది ఉన్నారు కదా, మీ 12 మంది శిష్యులను నేను ఏర్పరచుకున్నాను కదా, అందులో ఒకడు సాతాను, తన్ని ఎవరైతే అప్పగింపబోచున్నాడో ఆ ఇస్కరియోతు యూదా గురించి ముందుగానే ప్రభువు బయలుపరచడం జరిగిందండి. హల్లెలూయా. ఏదో యూదులు యేసుక్రీస్తును పట్టుకొని ఆయన ఏదో చెయ్యరాని నేరం చేస్తే ఆయనను అంత ఘోరమైన శిక్ష వేసినట్టు, 3 మేకులు కూడా పీక్కోలేడు అన్నట్టు చాలా మంది మాట్లాడుతూ ఉంటారు ప్రియ సహోదరి సహోదరుడా. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు ముందుగానే బయలుపరచాడు, మీరు ఒకడు సాతాను నన్ను అప్పగించబోతాడు అని చెప్పేసి ముందుగానే చెప్పడం జరిగింది. నా అంతట నేనే నా ప్రాణంను పెట్టుచున్నాను, దాన్ని తిరిగి తీసుకుంటా కూడా నాకు అధికారం కలదని చెప్పాడండి. హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువే గనక ఆ రోజు 3 మేకులు పీక్కొని కిందకి దిగి ఉంటే మన పాపాలు క్షమింపబడి ఉండేవి కాదు. ఆయనకు తెలుసు ఆయన ఏ చిత్త ప్రకారం ఈ లోకానికి వచ్చాడు. తండ్రి అయిన దేవుడు ఆ గిన్నెలో ఏమి ఇచ్చాడో ఆయనకు తెలుసు. ఆ గిన్నెలో లోక పాపాన్నంతా కూడా విచ్చి, ఎదిగో యోహాను బాప్తిజం ఇచ్చి యోహాను కూడా పలికినాడు ఏమంటే, లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని. ఆయన వచ్చిన పర్పస్ అది. ఆయన వచ్చిన పర్పస్ కంప్లీట్ చేసుకున్నాడు, వెళ్ళిపోయాడు. ఆయన ముందుగానే చెప్పి ఉన్నాడు క్లియర్గా, మీలో ఒకటి సాతాను నన్ను అప్పగించబోతాడు అని చెప్పేసి, నేను దిగి వస్తాను, 3 మేకులు పీక్కుంటాను. ఆ 3 మేకుల గురించి పెద్ద మ్యాటర్ కాదండి. మూడవ దినమున తిరిగి లేవడం అనేది గొప్ప. మూడవ దినమున తిరిగి లేవడం అనేది గొప్ప. హల్లెలూయా.
మరణాన్ని జయించి తిరిగి లేచిన మృత్యుంజయుడు యేసుక్రీస్తు ప్రభు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నేటికి సజీవుడై ఉన్నాడు. మన ప్రతి ప్రార్థనను వింటున్నాడు. మరలా రానై ఉన్నాడు. సంఘాన్నంతా కూడా ఎత్తడానికి ఆయన మరలా రానున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, హల్లెలూయా. చదివిన ఈ వాక్య భాగాన్ని బట్టి దేవుడు దీవించునుగాక. ఈ రాత్రికాల సమయంలో లైవ్ చూస్తున్న ప్రియ సహోదరి సహోదరుడా, చూడబోయే ప్రియ సహోదరి సహోదరుడా, నీవే సమస్యతో బాధపడుతున్నా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము రెగ్యులర్గా మీ గురించి ప్రార్థిస్తాం. ఎందుకంటే ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఏకీభవించి ప్రార్థిస్తారో అక్కడ దేవుడు గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. రాత్రికాల సమయంలో ఇదిగో తండ్రి నాయన ప్రభా, మా భారతదేశం పైన మీ సమాధానాన్ని ప్రకటిస్తున్నాం తండ్రి నాయన ప్రభా. మా దేశంలో మంచి పంటలు పండాలి తండ్రి నాయన ప్రభా. మా దేశంలో మంచి వ్యాపారాలు జరగాలి ప్రభా. మా దేశంలో మంచి ఉద్యోగాలు రావాలి తండ్రి నాయన ప్రభా. మా భారతదేశానికి నలుదిక్కులో కూడా సమాధానం ఉండాలి తండ్రి నాయన ప్రభా. ఇదిగో తండ్రి నాయన ప్రభా, మా దేశంలో ప్రభా హత్యలు, ఆత్మహత్యలు, అత్యాచారాలు, దొంగతనాలు, దోపిడీలు, నిరుపేదరికం, నిరుద్యోగం, అరాచకం ఆగిపోవాలి యేసుక్రీస్తు నామములో తండ్రి నాయన ప్రభా. ఇదిగో మా దేశంలో సమృద్ధి ఉండాలి ప్రభా. మా దేశంలో విస్తారం ఉండాలి ప్రభా. మా దేశ పరిపాలకులపైన మీ జ్ఞానము దయచేయండి తండ్రి నాయన ప్రభా. వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. మా దేశంలో ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆస్వాదించండి, ఘనపరిచి హెచ్చించండి రాజా. మీకు వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రాలు తెలియజేసినాం తండ్రి నాయన ప్రభా. మా తెలుగు రాష్ట్రాలను ఒకసారి జ్ఞాపకం చేసుకో. మా తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులను, మంత్రులను, ఎమ్మెల్యేస్ని, అధికారులను, పోలీస్ యంత్రాంగాన్ని, ప్రతి ఒక్క పౌరుడిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆస్వాదించండి తండ్రి నాయన ప్రభా. మా తెలుగు రాష్ట్రాలు అన్ని కోణాలు అభివృద్ధి చెందాలి తండ్రి నాయన ప్రభా. మా తెలుగు రాష్ట్రాల్లో విస్తారం ప్రభా, సమృద్ధి ప్రభా, సమాధానం, నెమ్మది ఉండునుగాక యేసునామములో తండ్రి నాయన ప్రభా. ఇదిగో తండ్రి నాయన ప్రభా, మరి ముఖ్యంగా ప్రభా ఎంతమంది బిడ్డలు ప్రభా మరి గర్భఫలం లేకుండా బాధపడుతున్నారు. పరిశుద్ధాత్ముడా ఇప్పుడే మీరు ఆ గర్భాన్ని తెరవండి తండ్రి నాయన ప్రభా. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం అన్నావు తండ్రి నాయన ప్రభా. ఇదిగో తండ్రి నాయన ప్రభా, మరి సంతు లేని దాన్ని నువ్వు ఇల్లాలుగా చేసే దేవుడవు తండ్రి, కుమారులు గల సంతోషం గల తల్లిగా చేసే దేవుడవు తండ్రి నాయన ప్రభా. ఈ రాత్రికాల సమయంలోనే పరిశుద్ధాత్మ గర్భాన్ని మీరు తెరవండి. మరుసటి ఏటికల్లా పండంటి బిడ్డ వారి చేతిలో ఉంటకు మీరు కృప చూపండి తండ్రి. మీకు స్తోత్రం తండ్రి నాయన ప్రభా. ఎంతమంది అయితే ప్రభా మ్యారేజెస్ కొరకు ఎదురు చూస్తున్నారు తండ్రి నాయన ప్రభా, యేసుక్రీస్తు నామములో మంచి సంబంధాలు వెతుక్కుంటూ వచ్చును గాక తండ్రి నాయన ప్రభా. ఎదుగో తండ్రి నాయన ప్రభా, మీ చిత్తానుసారమైన సంబంధాలు వెతుక్కుంటూ వచ్చును గాక ప్రభా. నరుడు ఒంటరిగా ఉండటం మీకు ఇష్టం లేదు ప్రభా. ఏకాంగులను నీవు సంసారులుగా చేసే దేవుడవు తండ్రి, నీకు స్తోత్రం. ఎదుగో తండ్రి నాయన ప్రభా, మంచి జతను మీరు కూర్చోండి. సాటి అయిన సహాయాన్ని తండ్రి, మీ చిత్తానుసారమైన సహాయాన్ని మీరు దయచేయండి తండ్రి, మీకు స్తోత్రం. జనములో ప్రభా వారికి ఉన్న నిందను, అవమానాన్ని కొట్టివేయండి తండ్రి నాయన ప్రభా. ఏజ్ అయిపోతుందని బాధపడుతున్నావు ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు నామంలో మంచి సంబంధాలు వెతుక్కుంటూ వచ్చునుగాక, వెతుక్కుంటూ వచ్చునుగాక. ఎదిగో తండ్రి నాయన ప్రభా, ఎంతమంది అయితే ప్రభా మరి ఉద్యోగాలు లేక బాధపడుతున్నారో ప్రతి ఒక్కరికి మంచి ఉద్యోగం దయచేయండి ప్రభా. ఎదిగో తండ్రి నాయన ప్రభా, మంచి కంపెనీస్లో మంచి ప్యాకేజెస్తో ప్రభా మంచి జాబ్స్ మీరు దయచేయండి తండ్రి నాయన ప్రభా.
ఇదిగో ఎంతమంది ప్రమోషన్స్ కొరకు ఎదురు చూస్తున్నారు తండ్రి నాయన ప్రభా, శాలరీ హైక్స్ కొరకు ఎదురు చూస్తున్నారు ప్రభా. ఇదిగో దీవించండి, ఆశీర్వదించండి. క్రీస్తు మహిమైశ్వర్యంలో వారి ప్రతి అవసరత తీర్చండి తండ్రి, మీకు స్తోత్రం ప్రభా. ఇదిగో తండ్రి నాయన ప్రభా, వ్యాపారస్తులను జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారి వ్యాపారాలు 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలించాలి తండ్రి నాయన ప్రభా. ఇదిగో తండ్రి, వారి వ్యాపారంలో దినదినం అభివృద్ధి ప్రభా, మా నెల నెల అభివృద్ధి ప్రభా, ఇయర్ ఇయర్ అభివృద్ధి ఉండాలి తండ్రి నాయన ప్రభా. దీవించండి, ఆశీర్వదించండి తండ్రి, మీకు వందనాలు స్తోత్రం తెలియజేసినాం ప్రభా. ఎంతమంది అయితే ప్రభా అప్పుల సమస్యతో బాధపడుతున్నారో యేసుక్రీస్తు నామములో అప్పని కాడిని విరగొడుతున్నాం తండ్రి నాయన ప్రభా. ఫినాన్షియల్ బ్రేక్ త్రూ ప్రకటిస్తున్నాం తండ్రి నాయన ప్రభా. ఆర్థిక ద్వారాలు తెరవబడును గాక తండ్రి. ఎదిగో తండ్రి, అద్భుతకరమైన ఆర్థిక ద్వారాలు తెరవబడును గాక. ఎక్కడి నుంచి సహాయం అందాలో సహాయం అందును గాక తండ్రి నాయన ప్రభా. ఎదిగో తండ్రి, మలాకి 3:10 ప్రకారం మీరు ఇది చేసి నన్ను శోధించడలా ఆకాశ వాకిలు తెరచి పట్ట జాలు విస్తారమైన ఆశీర్వాదాల చేత నింపుతాను తండ్రి నాయన ప్రభా. ఎదిగో తండ్రి నాయన ప్రభా, మరి విస్తారమైన ఆశీర్వాదాల చేత నింపండి ప్రభా. నేను ప్రేమించే వారిని ఆస్తికర్తలు చేస్తాను, వారి నిధులను నింపుతాను తండ్రి, మీకు స్తోత్రం. ఎదిగో నీతిమంతులు దయాల్లో అప్పించదగిన అప్పు చేరనవు ప్రభా, మరి అప్పిచ్చేవారిగా వారిని చేయండి తండ్రి, మీకు వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రాలు తండ్రి నాయన ప్రభా. ఎదిగో తండ్రి నాయన ప్రభా, ఎంతమంది అయితే ప్రభా రక్షణ మార్మనసు అనుభవం లేకుండా ఉన్నారో పరిశుద్ధాత్ముడా ఈ దినమే మీరు దర్శించండి ప్రభా, ఈ దినమే మీరు దర్శించండి ప్రభా, ఈ దినమే మీరు దర్శించండి తండ్రి నాయన ప్రభా. ఇదే అనుకూల సమయం అన్నావు ప్రభా, ఇదే రక్షణ దినం అన్నావు తండ్రి నాయన ప్రభా. ఎదిగో ఏ ఒక్క ఆత్మ నశించి నరకంలో పడవేయబడటం మీకు ఇష్టం లేదు ప్రభా. ఎదిగో తండ్రి, కొన్ని కోట్లు ఖర్చు పెట్టిన దొరకని రక్షణ అనుభవాన్ని ఉచితంగా దయచేసిన దేవా, ఈ దినం వారిని దర్శించండి, మీ రక్షణ మారుమనసు అనుభవాన్ని దయచేయండి తండ్రి. మీకు వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రాలు తెలియజేసినాము తండ్రి నాయన ప్రభా. ఇదిగో తండ్రి నాయన ప్రభా, మరి అదేవిధంగా ప్రభా భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ప్రతి దైవజనుని వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి పరిచర్యను దీవించండి తండ్రి నాయన ప్రభా. క్రీస్తు మహిమైశ్వర్యంలో వారి ప్రతి అవసరతను తీర్చండి ప్రభా. ఎదిగో తండ్రి నాయన ప్రభా, వారిని నూతనంగా అభిషేకించండి ప్రభా. నూతన ఆరోగ్యం, నూతన తలాంతులు ప్రభా. ఇదిగో ప్రభా, మరి నూతనమైన వాటి చేత వారిని నింపండి, దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. తండ్రి, మరి ప్రతి సంఘంలో ఉన్న ప్రతి బిడ్డను మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రతి ప్రార్థనలకి జవాబును దయచేయండి తండ్రి నాయన ప్రభా. ఈ దినం ఎంతమంది అయితే బర్త్డేస్, మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్నారో ప్రభా, ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, ప్రత్యేకంగా దీవించండి, నూతనంగా అభిషేకించండి, నూతన ఆయుష్ వారికి దయచేయండి, నూతన అభిషేకం వారికి దయచేయండి, మెండైన దీవెనల చేత నింపి దీవించి ఆశీర్వదించి ఘనపరిచి హెచ్చించండి తండ్రి. మీకు స్తోత్రం తెలియజేసినాము రాజా. ఎదిగో తండ్రి నాయన ప్రభా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి నాయన ప్రభా, మా హృదయం అంతా కూడా మీ సన్నిధిలో కుమ్మరించి ఉంచినాం తండ్రి నాయన ప్రభా. ఏ విషయంలో చింతపడొద్దు, కానీ ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞత పూర్వకంగా మీకు తెలియజేయమన్నారు తండ్రి. కృతజ్ఞత పూర్వకంగా తండ్రి నాయన ప్రభా, మా ప్రతి ప్రార్థన విజ్ఞాపన మీ పాదాల చెంత ఉంచినాం తండ్రి నాయన ప్రభా. ఎదిగో తండ్రి నాయన ప్రభా, మా ప్రతి ప్రార్థన మీరు విన్నారని ప్రభా, మా ప్రతి ప్రార్థనకి జవాబును దయచేస్తున్నారని నమ్ముచు తండ్రి నాయన ప్రభా. ఇదిగో తండ్రి, మీ నామానికే ఘనత మహిమ ప్రభావాలు ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన శక్తి కలిగిన అధికారం కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం మా పరలోకపు తండ్రి. Amen, amen, amen.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము మనందరికీ తోడైండునుగాక. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.